కనుక బిడ్డల్ని పెంచే విషయంలో తల్లిదండ్రులుగా మరి బాగా పెంచాలి అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏమి నేర్పాలో రెండు వాక్యాలు మనం చూసి నేను నా మాటలు ముగిస్తాను. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 20 వాక్యం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 20 వాక్యం. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 6వ వచనం. స్త్రీలరా, యెహోవా మాట వినండి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాటను ఆలకించండి, మీ కుమార్తెలకును రోదన చేయ నేర్పండి అంటున్నాడు ఆయన. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 6వ వచనం.
మీరు లోబడనొల్లని వారు.
ద్వితీయోపదేశకాండము, నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యాసము చేసి నీ ఇంట కూర్చుండినప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకొనినప్పుడు, లేచినప్పుడును వీటిని గూర్చి మాట్లాడవలెను. ఎంత మంచి మాటలు దేవుడు చెప్తూ ఉన్నటువంటి విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుకనే తల్లిదండ్రులు అంటే మనము, తండ్రులు అంటే మనము మన బిడ్డలకి ఇంటిలో కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పండుకున్నప్పుడు, ప్రయాణాలు వెళుతున్నప్పుడు వీటి గురించి చెప్పాలి, దేవుని గురించి చెప్పాలి. ఈరోజు మనం ఈ బండి మీద వెళ్తున్నాం అంటే దేవుడిచ్చింది అని చెప్పాలి. ఇంటి దగ్గర పండుకున్నప్పుడు ఈ పండుకున్న మంచం ఎవరిచ్చింది అంటే దేవుడిచ్చింది అని చెప్పాలి. నడిచేటప్పుడు మరి ఏం చెప్పాలి అంటే, అరే ఈ కాళ్ళు ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించేది దేవుడు అని చెప్పాలి. ఇంకేం చెప్పాలి? ప్రార్థించేటప్పుడు ఎందుకు ప్రార్థించాలి అంటే దేవుడు మనకి ఎన్ని ఇచ్చినందుకు దేవునికి ప్రార్థన చేయాలని చెప్పాలి. ఇట్లాంటివన్నీ కూడా తల్లులు తండ్రులు బిడ్డలకి నేర్పాలి. లేవంగానే అరే యేసయ్య అడుగు, దండం పెట్టు అని చెప్పాలి. అరే ఇదిగో పరిశుద్ధ గ్రంథం బైబిల్ గుండ్లకి అతుకో, మోకరించు, ప్రార్థన చేయి. ఎవరైనా కనిపించినప్పుడు, మాటలు వచ్చినప్పుడు వందనం చెప్పటం నేర్పించాలి. ఇవన్నీ కూడా ఎప్పుడైతే క్రైస్తవులైనటువంటి తల్లిదండ్రులు బిడ్డలకు నేర్పుతూ వస్తారో వారు తప్పకుండా చిన్నప్పుడు నేర్పినటువంటి విషయాలు పెద్దవారైనప్పుడు వాటి నుంచి తొలగిపోరు. రేటు మంచిది. ఈ మధ్యాహ్న కాల సమయంలో తల్లులుగా తండ్రులుగా అనేకమైన విషయాలు బిడ్డలకి మనం నేర్పితే తప్పకుండా వారు నేర్చుకుంటారు. ఎవరి దగ్గర నేర్చుకున్నామో ఏమై ఉన్నాయో చాలా విషయాలు తిమోతి గ్రంథంలో రాయబడినాయి. దైవజనులు చక్కని విషయాన్ని తెలియపరిచారు. ఇంకా ఏమి నేర్చుకున్నావు, ఎవరి దగ్గర నేర్చుకుంటున్నావు అని చెప్తే ఆత్మీయ తండ్రి దగ్గర నువ్వేం నేర్చుకున్నావో వాటిని నువ్వు తెలియపరచాలంటాడు. తిమోతి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 13, 14, 15 వచనాల్లో అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉంటాడు.
దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుచు తామును మోసపోవచ్చు అంతకంతకు చెడిపోవుదురు.
అయితే దుర్జనులను వంశకులను ఇతరులను మాతపరుచుతూ
క్రీస్తు యేసునందు విశ్వాసాధారమ రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు కనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వల్ల నేర్చుకుంటివో ఎవరి సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము.
క్రీస్తు యేసునందున్న రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తి గల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నువ్వు ఎరుగుదువు గనుక నువ్వు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నది నువ్వు ఎవని వలన నేర్చుకుంటివో వాటి యందు ఎవరి వల్ల ఈరోజు వాక్యం తెలిసిందో, ఎవరి వల్ల ఈరోజు దేవుడు ఉన్నాడని తెలిసిందో, ఎవరి వల్ల ప్రార్థించడం నువ్వు నేర్చుకున్నావో, ఎవరి ద్వారా ఆరాధన చేయటం నేర్చుకున్నావో, ఎవరి ద్వారా నువ్వు ఈరోజు ఇక్కడ కూర్చొని పాటలు పాడి ప్రార్థించి ప్రభువా ఇదిగో నేను ఈ స్థితిలో ఉన్నాను అంటే నువ్వు ఎవరి దగ్గర నేర్చుకున్నావో వాటిని నువ్వు చాలా జాగ్రత్తగా నేర్పించాలి తిమోతి అని మాట్లాడాడు. ఈరోజు నేర్చుకున్న వారందరూ కూడా నాకు వచ్చేసింది, నేను నేర్చేసుకున్నాను అని చెప్పేసి అనుకున్నారు. ఆత్మీయ తండ్రి అపొస్తలుడు పౌలు చెప్తున్నాడు, ఏయ్ తిమోతి నా కుమారుడా, నువ్వెవరి దగ్గర నేర్చుకున్నావో తెలుసా? నేర్చుకున్నవి ఎవరి దగ్గర నేర్చుకున్నావో చెప్పరా? బాల్యం నుంచి పరిశుద్ధ లేఖనాన్ని నీకు అనేకమైన విషయాలు ఎలా పాడాలో, ఎలా ఆరాధన చేయాలో, ఎలా సంఘాలు నడిపించాలో, సంఘాలు ఎలా బోధించాలో, ఎలా గద్దించాలో, ఎలా ఖండించాలో, ఎలా బుద్ధి చెప్పాలో, విశ్వాసులకు మాదిరిగా ఎలా ఉండాలో నేను నీకు నేర్పాను. నేను నేర్పిన వాటిని నువ్వు అనేక మందికి నేర్పాలి అని చెప్పాడు. అందుకనే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలిగజేసేదను. చెప్పింది ఇంకా మిగతాది. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడి మోయుటకు ఏమండి మీరు నేర్చుకున్నటకు నా యొద్దకు రండి. యేసు యొద్దకు వచ్చిన మనందరం కూడా నేర్చుకున్నాం. ఈ రోజు నేను ఇలా నిలబడి ఇలా మాట్లాడగలిగి ఇంత జ్ఞానం ఉందంటే నా ఆత్మీయ తండ్రి దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. ఆ నేర్చుకున్నవి ఈ రోజున అనేక మందికి నేర్పుతున్నా. దేవుని స్తోత్రం. అది విషయం. తండ్రి తల్లి బిడ్డలకు నేర్పాలి, ఆత్మీయ తండ్రి సంఘానికి నేర్పుతాడు. నేర్చుకున్నది ఎవరి దగ్గర నేర్చుకున్నావు అంటే నేను టీవీలో చూసి నేర్చుకున్నాను, సెల్లులలో చూసి నేర్చుకున్నాను, ఎవరెవరో చెప్తూ నేర్చుకున్నాను అనేకంటే నా ఆత్మీయ తండ్రి నాకు బాల్యం నుండి వాక్యాన్ని నేర్పాడు. నేర్చుకున్న వాక్యం, నేర్చుకున్న మాటలు నా బిడ్డలకి, నా కుటుంబంలో, నా భార్యకి, నా తల్లిదండ్రులకు, నా బిడ్డలకు నేను నేర్పాలి అనే ఆలోచన కలిగిన వ్యక్తులు ఉంటే తప్పకుండా దేవుడు రాబోయే దినాల్లో మంచి దినాలు చూడుకున్నట్టు కార్యాలని సఫలపరుస్తాడు. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.